హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Ammatho Reethu Rinny Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే Sunday special నాటుకోడి కూర cooker లో ఎలా వండాలో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో తప్పకుండా చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే మళ్ళీ మళ్ళీ వండుకోవాలి, తినాలనిపిస్తుంది. నేను చెప్పినట్టు ఈ కర్రీ అయితే ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్లో కొద్దిగా ఒక 5 స్పూన్లంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి మనము మసాలాకు సంబంధించిన బిర్యానీ ఆకు, మసాలా దినుసులు అయితే వేసుకుందాం. అవి వేడైన తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు నేను ఒక 4 ఆనియన్స్ని అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే నేను ఆనియన్స్ని అయితే వేస్తున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. అందుకని నేను ఎక్కువ ఆనియన్స్ని అయితే వేస్తున్నాను. నేను కేజీ నాటుకోడి కూరనైతే తీసుకున్నాను. అందుకు నేను 4 ఆనియన్స్ని అయితే తీసుకొని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్లోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఉడికిపోతాయి. అందుకని నేను కొద్దిగా అర స్పూన్ అంతా సాల్ట్ని అయితే వేసుకొని ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 4 లేదా 5 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి అనేవి ఆనియన్స్ మెత్తగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. ముందుగా వేస్తే పచ్చిమిర్చి అనేవి మాడిపోతాయి. అందుకని నేను ఆనియన్స్ ఉడికిన తర్వాత వేసుకుని ఇప్పుడు మనము కొద్దిగా అర స్పూన్ అంత పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకుందాం. ఒక అర నిమిషం పాటు కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా కలుపుకోవాలి. మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఇందులోకి చికెన్ అయితే వేసుకుందాం.
కుక్కర్లో నాటుకోడి వేయడం వల్ల చికెన్ అనేది మెత్తగా టైం ఎక్కువ తీసుకోకుండా తొందరగా ఉడికిపోతుంది. అందుకని కుక్కర్లో వేయడం వల్ల నాటుకోడి అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు చికెన్ని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో కలిసేలాగా, మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. చికెన్కి ఆయిల్ అనేది పట్టాలి, అందుకని 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. ఈ చికెన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము టేస్ట్కు సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కొద్దిగా కారం అనేది ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే తక్కువ వేయడం వల్ల చికెన్ అనేది నీసు వాసన వస్తుంది కాబట్టి కారం అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ అనేది ముందుగానే మనము ఆనియన్స్లో వేయడం వల్ల ఇప్పుడు మనము చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తము చికెన్కి కారం పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు నేను ఒక 2 ఎగ్స్ని అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆ ఎగ్స్ అనేవి చితికిపోకుండా ఇప్పుడు మెల్లగా చికెన్ను కలుపుకోవాలి. ఈ ఎగ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి చికెన్లో వేసి వండండి. ఇప్పుడు కొద్దిగా మనము ధనియాల పిండి, గరం మసాలా అయితే వేసుకొని మొత్తం చికెన్కి పట్టేంత వరకు కలుపుకుందాం. ఒక అర నిమిషం పాటు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నేనైతే ఒక 2 గ్లాసులంతా వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అయితే కొద్దిగా ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే చికెన్ అనేది తొందరగా ఉడుకుతుంది. నాటుకోడి కూరలో కొద్దిగా ఎసరు అనేది ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ అయితే పెట్టుకుందాం. కుక్కర్ మూత అయితే పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనము మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మరొకసారి చెప్తున్నా, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము చికెన్ ఆఫ్ చేసి ఒక అర నిమిషం ముందైతే కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్ట్ అయిన నాటుకోడి కూర అనేది రెడీ అయిపోయింది. చూసేయండి.